ఈ దేవాలయంలో మనం ఎటు చూసినా సరే కొన్ని లక్షల ముడుపులైతే కనిపిస్తాయండి. ఏ కోరిక ఉన్నా సరే ఒక ముడుపు కడితే సారు అమ్మవారు నెరవేరుస్తారు. రాత్రి ఎనిమిదిన్నర అవుతుంది. మీరు భక్తులు చూశారు కదండి, కొన్ని వేల మంది, కొన్ని కిలోమీటర్ల లైన్ ఉంది. ఈ ఆలయంలో ఏ చెట్టు సైడ్ చూసినా, ఏ గోడకి చూసినా ముడుపులే ఉంటాయి. నేను ఒక కోరిక కోరుకున్నానండి. నా కోరిక కేవలం నలభై ఐదు రోజుల్లో తీరింది. ప్రజెంట్ నేను ఈ ఆలయానికి అయితే వెళ్తున్నాను. ర్యాపిడో బుక్ చేసుకున్నాను. దాదాపు నాకు అరవై మూడు రూపాయలు పడింది. నేనున్న ఏరియా నుంచి ఈ ఆలయం ఎక్కడనో లేదండి, మన తెలుగు రాష్ట్రాలలో మన హైదరాబాద్లో ఫలక్నుమా రైల్వే స్టేషన్ ఉంటుందండి. ఫలక్నుమా ప్యాలెస్ అంటే ఎవరికైనా తెలుస్తుంది. ఫలక్నుమా రైల్వే స్టేషన్ బ్యాక్ సైడే ఈ ఆలయం ఉంటుంది. ఇంద్రాయణగుట్ట నుంచి దాదాపు ఫలక్నుమా అంటే రెండున్నర కిలోమీటర్ల లైన్ అయితే ఉంది. సమయం అయితే ఐదు అవుతుందండి. కానీ ప్రతి ఒక్క హాఫ్ అన్ అవర్కి చెక్ చేస్తున్నాను, లైన్ అసలుకి కదలడం లేదు. కొన్ని వేల మంది అయితే ఉన్నారండి లైన్లో. దాదాపు చాలా మంది అన్నారు మూడు గంటల నుంచి నాలుగు గంటల వరకు సమయం పడుతుందండి. కొంతమంది అయితే అడ్డదారిలో వెళ్తారు. నేను చెప్తాను, అడ్డదారిలో మాత్రం అమ్మవారి ఆలయానికి వెళ్ళకండి, అది కూడా అమావాస్య రోజున. నేను ఏం కోరిక కోరుకున్నాను, నా కోరిక కేవలం నలభై ఐదు రోజుల్లో ఎలా నెరవేరింది నేను మీకు చెప్తానండి. ముందుగా మీరు ఒక చిన్న కామెంట్ చేయండి, జై మాతాది అని. అలాగనే వీడియోకి ఒక లైక్ కొట్టండి. ఈ వీడియో కొన్ని వేల మందికి రీచ్ అవుతుంది, వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది. నేను ఈ ఆలయంలో ఏం కోరుకున్నానంటే, నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. ఇది చాలా మందికి మోనిటేషన్ కావడానికి సంవత్సరం రెండు సంవత్సరాలు టైం పడుతుంది. అలాంటిది నాకు దాదాపు కేవలం రెండు నెలలనే నా యూట్యూబ్ ఛానల్ అనేది మోనిటేషన్ అయింది. ఇది మీరు చూస్తున్నారు కదా, ఈ ఆలయానికి ప్రత్యేకత ఏంటి అంటే ఫలక్నుమా శ్మశానం ఉంటుంది కదండి. శ్మశాన వాటిక ఆపోజిటే అమ్మవారి ఆలయం ఉంటుందండి. ఒకవైపు రైల్వే స్టేషన్, మరోవైపు శ్మశానం, మధ్యలో అమ్మవారు ఉంటుంది. దీనికి ఒక ప్రత్యేక స్టోరీ కూడా ఉంది, నేను మీకు చెప్తాను. మీరు ఆదివారం కానీ ముఖ్యంగా అమావాస్య రోజు కానీ ఈ ఆలయానికి ఒకవేళ రావాలి, అభిషేకాలు చూడాలంటే చూడండి. ఎందుకంటే అభిషేకాలు ఈ దేవాలయంలో చాలా విశిష్టంగా, చాలా ప్రత్యేకంగా చేస్తారండి. నేను ఈ దేవాలయానికి ఎప్పుడు వచ్చినా ఉదయం నాలుగు గంటలకే వస్తాను. అలా అయితే అమ్మవారి ముందు నిలబడి అభిషేకాలు కూడా చూడొచ్చు. డ్యూ టు కొన్ని వర్క్స్ వల్ల నేను ఆఫ్టర్నూన్ ఫస్ట్ టైం ఆఫ్టర్నూన్ వచ్చానండి. ఆఫ్టర్నూన్ ఎలా ఉంటుంది ఎక్స్పీరియన్స్ చేద్దాము, పబ్లిక్కి చూపిద్దామని. మీరు జాలిలోంచి చూస్తున్నారు కదండి, అమ్మవారికి లోపట మాత్రము ఎన్ని వేల మంది భక్తులైతే ఉన్నారో. ఒక పెద్ద చెట్టు అండి. ఈ చెట్టుకి ఒక్క చెట్టు చాలండి, ఆలయం మొత్తం కవర్ చేసి ఆలయానికి మొత్తం నీడిస్తుంది. ఈ ఆలయం పూర్తి చరిత్ర, పూర్తి వివరాలు, అభిషేకాలు, నూట ఎనిమిది రకాల అభిషేకాలు మొత్తం మన పాత వీడియోలు అయితే పెట్టాను, మీరు చూడండి. అలాగనే నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా పెడతాను మళ్ళీ ఒకసారి వీడియోస్ గురించి. అండ్ దాదాపు నాలుగున్నరకి ఇలా వస్తే, నేను నాలుగున్నరకి ఐదు గంటలకు వస్తే ఇప్పుడు దాదాపు ఏడు సమయం అవుతుంది. ఇంకా నేను లైన్లోనే ఉన్నానండి. నాకు ఒక యాదగిరిగుట్ట, ఒక తిరుపతి అనే ఫీలింగ్ అయితే కలిగింది. అంత రష్, అంత పబ్లిక్ అయితే ఉంది. లోపట చూసిన అర్థమవుతుంది కొన్ని వేల మంది భక్తులైతే ఉన్నారు. ఆలయం ఎంట్రన్స్ లో మనకైతే ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఆలయంలో ఉపాలయంగా శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి మరియు కట్టమైసమ్మ తల్లి కూడా ఉంటారండి అమ్మవారితోటి. మీరు గనక ఫ్యామిలీ తోటి ఈ దేవాలయానికి రావాలనుకుంటే మీకు ఓపిక, పేషెన్స్ మరియు మీకు ఆరోగ్యం మంచి ఉంటే రండి. ఎందుకంటే అమావాస్య పూట మాత్రం లేదా ప్రతి ఆదివారం మాత్రం కొన్ని వేల మంది అండి, దాదాపు పదిహేను ఇరవై వేల మంది దాకా అయితే తక్కువ నంబరే. నా అంచు ప్రకారం అయితే ఒక ముప్పై నుంచి నలభై వేల మంది అయితే వస్తారు ఈ ఆలయానికి ప్రతి అమావాస్య మరియు ఆదివారం రోజు. సో నేను ప్రతిరోజు మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్ వస్తా వాటికి నాకు సింపుల్ వెళ్ళిపోయి దేవుని దగ్గర ఉండి దర్శనం చేసుకున్నాను. సో ఫస్ట్ టైం ఫోర్ థర్టీకి రావడంతో ఒక లైన్లో నిలబడి ఒక నాలుగు గంటలు మూడు గంటలు లైన్లో నిలబడే వరకు అమ్మవారి కనిపించిందండి. కానీ ఒక్కటి చెప్తున్నాను, మనము జర్నీస్ ఎన్నో చేస్తామండి, ఫుడ్ తినడానికి అక్కడిక్కడ వెయిటింగ్స్ అన్ని చేస్తాము. పోయేదే దేవుని కోసం, అది కూడా మన కోసం, మన కోరికల కోసం పోయి అబ్బా అమ్మా అనుకుంటా టైం లేదు అది లేదు అనుకుంటే ఎందుకండి? మీకు టైం ఉన్నప్పుడు, మీకు అమ్మవారికి టైం కేటాయించినప్పుడు, మీకు భక్తి మార్గం ఉన్నప్పుడు, కేవలం భక్తి మాత్రమే ఉన్నప్పుడు వచ్చి ఎంత టైం అయినా పర్వాలేదండి, అమ్మవారిని నిత్యం ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉండండి. నాలుగు గంటలు కాదు పది గంటలైనా సరే మీలో భక్తిని మాత్రం తగ్గించుకోకండి. ఆ భక్తితోటి కొలుచుకోండి. అమ్మవారికి వెళ్ళి మనసులో ఉన్న కోరిక కోరుకొని ముడుపు కట్టండి. ఫైనల్లీ దాదాపు ఒక మూడు గంటల తర్వాతనైతే నేను లోపటి లైన్కి వచ్చాను. చూస్తున్నారు కదండి, దాదాపు ఆరు లైన్లు ఉన్నాయి ఇక్కడ. ఒక లైన్ నుంచి ఇంకొక లైన్, ఇంకో లైన్ నుంచి ఇంకో లైన్ రావడానికే దాదాపు లోపల నాకు నలభై ఐదు నిమిషాలు టైం పట్టింది. అండ్ ఇక్కడ వచ్చేసి స్వామివారిని మొక్కండి. ఇక్కడ ఒక చిన్న క్వశ్చన్ అండి, మీరు పసుపు కుంకుమ ప్యాకెట్లు తీసుకొచ్చి దేవుని మీద వేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ప్యాకెట్లు అక్కడ పడేసి దేవుడే తీసుకుని వేసుకుంటా అనుకుంటున్నారా? చాలా తప్పండి. ఇక్కడ భైరవ స్వామి వారు ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి మీరు పసుపు కుంకుమ ప్యాకెట్లు తీసుకొచ్చి అగరబత్తులు తీసుకొచ్చి అట్లా పడేయడం కానీ సరే, వెయ్యడమైనా సరే కానీ తప్పండి. మీరు ఎందుకు వచ్చారు ఆలయానికి? అన్ని గంటల లైన్లో నిలబడి అంత ట్రావెల్ చేసి జస్ట్ అక్కడ ప్యాకెట్లు తీసుకొచ్చి అక్కడ వేసినామంటే అంటే అమ్మవారు అయ్యవారు తీసుకుని వాళ్ళ మీద చల్లుకుంటారా అండి? అది బేసిక్ సెన్స్గా మీరు అనుకోండి. క్షమించండి ఏమైనా తప్పుగా మాట్లాడుంటే. కాకపోతే బాధ అనిపించింది, అన్ని డబ్బులు ఖర్చు పెడుతున్నారు, మీ చేతులతోటి ఆ ప్యాకెట్ తీసి దేవుని మీద చల్లితే ఎంత పులకరించిపోతారు, ఎంత సంతోషపడతారండి. దయచేసి మీరు ఆలయానికి వెళ్ళినప్పుడు ఈ దేవాలయమే కాదండి, ఏ దేవాలయానికి వెళ్ళినా సరే ప్యాకెట్లు చినిపండి, దేవుని మీద వెయ్యండి, లేదా ఇంటి నుంచి పసుపు కుంకుమ కొనుక్కొని ఒక పేపర్లో తెచ్చుకోండి, దేవుని మీద వెయ్యండి. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ అమ్మవారిని దర్శించుకోవడానికి కొన్ని గంటల యుద్ధం చేసి లైన్లో నిలబడి వస్తాము. చాలా మందికి ఈ ముడిపేంది, ఈ కోరికలేంటిది, ఇన్ని వేల మంది భక్తులేంది, ఎన్ని కిలోమీటర్ల లైన్ ఏంది, ఇవన్నీ క్వశ్చన్ మార్క్స్ వస్తాయి కదండి. నేను క్లియర్గా మీకు చెప్తాను. చాలా మందికి పెళ్లి కావడం లేదనో, లేదా సంతానం కలగడం లేదనో, లేదా ఇంట్లో భర్తలు కానీ పిల్లలు కానీ తాగుతారు, వ్యసనాలకి అలవాటు పడుతున్నారు, ఇవన్నీ పోవాలి, ఇంకా వేరే ఇతర ఏ సమస్యలు ఉన్నా సరే ఇక్కడికి వచ్చి మీరు చూస్తున్నారు కదండి, కొన్ని వేల లక్షల ముడుపులైతే ఉంటాయి. ఎవ్వరు వచ్చినా ముడుపు అయితే అమ్మవారికి కడతారు. ముడుపు ఎవరైతే కడతారో, వాళ్ళ కోరిక ఎవరైతే నెరవేరాలనుకుంటారో వాళ్ళు తప్పకుండా ఈ ఆలయానికి ఐదు అమావాస్యలు వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని పోవాలి. మరియు ఐదు వారాలు తప్పనిసరిగా రావాల్సి ఉంటుంది ఈ ఆలయానికి. అక్కడ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత వెనుకల వచ్చి అమ్మవారికి దర్శనం చేసుకొని ఇక్కడ మీకు గుమ్మడికాయ దీపాలు కనిపిస్తున్నాయి కదండి. అమ్మవారికి చాలా ఇష్టం అండి గుమ్మడికాయ దీపం అంటే, లేదా గుమ్మడికాయ అన్నా సరే. మీరు ఎవరికైనా కోరికలు నెరవేరితే యాటనో కోడినో అమ్మవారికి సమర్పించడం కన్నా ఒక్క గుమ్మడికాయ దీపం వెలిగించండి, వంద యాటలను సమర్పించినంతటి సమానం. ఈ చెట్టు కింద మీరు ఎటు చూసినా ముడుపులు మాత్రమే కనిపిస్తాయండి. ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకొని వెనుకల నుంచి వచ్చిన తర్వాత ఈ ఆలయం పక్కనే మీకు నా ఇక్కడ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం చెట్టు కింద ముడుపులు ఉంటాయి. ఇక్కడ రైట్ సైడ్ వచ్చేసి మనకి కట్టమైసమ్మ తల్లి ఉంటుంది. తప్పకుండా కట్టమైసమ్మని, శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లిని ఇద్దరిని దర్శించుకొని వెళ్ళాల్సింది. వీళ్ళని దర్శించుకోకుండా మాత్రం వీరు వెళ్ళకండి. నేను ఒకటే ఒక విజ్ఞప్తి చేస్తానండి మీకు, ఈ దేవాలయం లోపలికి వచ్చిన తర్వాత కట్టమైసమ్మని మాత్రం తప్పకుండా మొక్కకుండా మాత్రం వెళ్ళకండి, మొక్కే వెళ్ళండి. మీ రెండు చేతులు జోడించి అమ్మవారిని నమస్కరించండి. మీరు చూస్తున్నారు కదండి, దాదాపు రాత్రి ఎనిమిదిన్నర సమయం అవుతున్నా సరే కొన్ని వేల మంది, దాదాపు ఒక చిన్న స్థలమైన ఈ స్థలంలో కొన్ని వేల మంది అయితే వస్తున్నారు. ప్రతి అమావాస్యకి విశేషంగా దాదాపు వేల మందికి ఉచిత అన్నదానం అయితే చేశారు ఇక్కడ ఈ ఆలయంలో. నేను ఈ దేవాలయానికి రావడం ఇది నా నాలుగో అమావాస్య అండి. అంటే నా కోరిక మాత్రం కేవలం ఒక్క నలభై ఐదు రోజులు, అంటే దాదాపు రెండు నెలల్లోనే నెరవేరిందండి. యూట్యూబ్లో సక్సెస్ అవ్వాలని కోరుకున్నాను. దాదాపు నాకు ముప్పై వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఇప్పుడు ప్రజెంట్ ఉన్నారండి ఈ ఛానల్కి. చాలా విశేషంగా ఆదరిస్తున్నారు. ముఖ్య గమనికండి, ఇక్కడ దొంగలు కొంతమంది ఉంటారు. మీ ఫోన్స్ కానీ మీ మనీ కానీ వాలెట్ కానీ అన్ని జాగ్రత్తగా. మరో ముఖ్యమైన విశేషం ఏంది అంటే మీరు గమనించాలి, మీరు అబ్జర్వ్ చేయాలి, మళ్ళీ మీరు రెస్పెక్ట్ ఇవ్వాలి. ప్రతి ఒక్క స్త్రీకి ఇక్కడ తొక్కిసలాట ఆడడం అవుతుంది. చిన్నపిల్లలు ఉంటారు, కొన్ని కొంతమంది అమ్మాయిలు అయితే ఉండడం జరుగుతుంది. వాళ్ళకి కొంచెం స్థలం కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాను. మీరే ఇనిషియేట్గా తీసుకుని స్త్రీలని గౌరవించడమే మన సాంప్రదాయం. అది కూడా మనం అమ్మవారి దగ్గరికి వెళ్ళి అమ్మాయిలని చాలా రెస్పెక్ట్ ఇవ్వాలి, గౌరవం ఇవ్వాలండి. ప్రతి స్త్రీకి రెస్పెక్ట్ ఇవ్వాలి. జీవితంలో కొన్ని పొరపాట్లు అవుతాయి, దాన్ని సర్దిద్దుకోవాలి. ఉత్తములైతే ఎవరు ఉండరు. అండ్ మీరు ఫ్యామిలీతో వస్తే ప్లాన్ చేసుకొని రండి. నేను అండ్ రెండో విషయం ఏంటంటే దర్శనమైన తర్వాత ఫొటోస్ కోసం, సెల్ఫీస్ కోసం ఎక్కువ టైం టైం స్పెండ్ చేయకండి. ఒకవేళ ఇద్దరు అమ్మాయిలు కనుక వచ్చి ఏదో ఊరు నుంచి వచ్చి వాళ్ళకి రాత్రి తొమ్మిదిన్నర పది అయ్యింది, అమ్మాయిలు ఇద్దరే రోడ్డు మీద ఉంటే పరిస్థితి ఏంది? ఆ ఇద్దరు అమ్మాయిలు మన కుటుంబ సభ్యులు అనుకుందాము. మనము ఆలయానికి వచ్చినప్పుడు దబ్బున దర్శనం చేసుకుని వెళ్ళి ఇతరులకి అవకాశం కలిగిద్దామండి. మీరు చూస్తున్నారు కదా, శ్మశానం ఆపోజిటే అమ్మవారి ఆలయం ఉంది. అదే ఈ ఆలయం ప్రత్యేకత. దాదాపు మీకు ఇక్కడ ఎక్కడైనా సరే మీరు ముడుపులు కావాలన్నా, గుమ్మడికాయలు కావాలన్నా, నిమ్మకాయల దండ కావాలన్నా, కొబ్బరికాయలు కావాలన్నా, ఏమి కావాలన్నా ఇక్కడ మనకి సామాగ్రి మొత్తం షాప్లో దొరుకుతుంది. లేదా ఇంటి నుంచి తెచ్చుకోండి. దాదాపు సమయం ఎనిమిదిన్నర తొమ్మిది అవుతుంది. మీరు చూడండి, నేను చూపిస్తాను ఎంత పెద్ద లైన్ అంటే నాకే అనిపిస్తుంది ఇంత పెద్ద లైన్లో ఇన్ని గంటలు నిలబడి వచ్చాను. దాదాపు మూడు గంటలు నిలబడానండి. దాదాపు కిలోమీటర్ నుంచి రెండు కిలోమీటర్ల లైన్ అయితే ఉంది. నేను వచ్చిన దానికన్నా లైన్ అయితే చాలా పెద్దగా ఉంది. మీరు గనక చాలా లాంగ్ డిస్టెన్స్ నుంచి వస్తే తప్పకుండా ఎర్లీ మార్నింగ్ రండి. ఇంత దూరం నుంచి వచ్చి రాకపోతే బాగోదు. ఎర్లీ మార్నింగ్ వచ్చి అమ్మవారికి చేసే నూట ఎనిమిది రకాల అభిషేకాలు చూడండి. మీ జీవితంలో మీరు అలాంటి అభిషేకాలు ఎక్కడ చూసిండరు. అలాంటి ప్రత్యేకమైన అభిషేకాలు ఇక్కడ శ్మశాన మహంకాళి దేవాలయంలో చేస్తారు. మీరు చూస్తున్నారు కదా, దాదాపు రాత్రి ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది అవుతుంది. అయినా కొన్ని వేల మంది అయితే భక్తులు కిలోమీటర్ కిలోమీటర్ లైన్లో చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకి అయితే పెద్దవాళ్ళ దాకా ఉన్నారు ఈ లైన్లో. అండ్ నా దర్శనం అయితే సక్సెస్ఫుల్గా నాలుగో అమావాస్య ఈ ఆలయంలో చేసుకున్నాను. ఇంకొక అమావాస్య అయిపోతుంది అని అనుకోవడం లేదు. నేను ఎన్ని అమావాస్యలు వచ్చినా నాకు ఆరోగ్యం మంచున్నంత వరకు ఈ ఆలయానికి అయితే వద్దామని అనుకుంటున్నాను. ఎవరైతే కోరికలు కోరుకొని తర్వాత నెరవేరి ఉంటాయో, చిన్నదో పెద్దదో, బై మిస్టేక్లో చాలా మంది రారు, నెరవేరింది కదా అని చెప్పేసి తప్పకుండా పోండి. అండ్ తర్వాత నేను ఇక్కడ నుంచి ర్యాపిడో అయితే చూశాను, చాలా కాస్ట్ అయితే చూపిస్తుంది, వంద రూపాయల దాకా. సో నేను చంద్రాయనగుట్ట దాకా నడుచుకుంటూ వెళ్ళి ఆటో అయితే మాట్లాడాను, దాదాపు ముప్పై రూపాయలు తీసుకున్నారు షేరింగ్ ఆటోలో. సో ఇంటికైతే వెళ్ళాను. మనకి ఇక్కడ హైదరాబాద్లో ఉన్న ప్రతి ఒక్కరు ఈ ఆలయానికి ఒక్కసారి రావాలని కోరుకుంటున్నాను. ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళు డైరెక్ట్ ట్రైన్ ఫలక్నామాకి ఉంటుంది, లేదా సికింద్రాబాద్ లేదా హైదరాబాద్ కాచిగూడ చేరుకున్న తర్వాత ఫలక్నుమాకి ఎంఎంటీఎస్లో రావచ్చు.
లేదా ర్యాపిడో, ఓలా బస్ ఫెసిలిటీస్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి. మీ జీవిత కాలంలో ఒక్కసారైనా రండి ఈ ఆలయానికి. మీరు చూస్తున్నారు కదా, పక్కన ఇంకా లైన్ అయితే కంప్లీట్ అవ్వడం లేదు. రోడ్ మెయిన్ రోడ్ దాకుంది ఈ లైన్. సో ఇంత విశేషమైన పవిత్రమైన దేవాలయానికి అయితే మీ జీవిత కాలంలో ఒక్కసారైనా రండి. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. తప్పకుండా చాలా మందికి మీ ద్వారా ఈ వీడియో యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి కోరుతున్నాను. ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః, ఓం శ్రీమాత్రే నమః అని ధ్యానిస్తూ అమ్మవారి దగ్గరికి వెళ్ళండి. ఈ వీడియోలో ఏమైనా పొరపాట్లు తప్పుగానే చెప్పి ఉన్నా చేసి ఉన్నా క్షమించండి. జై మాతాది.